నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం మామిడికాయలతో తురుము పచ్చడి పట్టుకుందామండి. వీటిని శుభ్రంగా కడిగి కాడాల దగ్గర ఇట్లా కట్ చేయాలి. బాగా తడి లేకుండా తుడవాలండి. ఇక్కడ నస వస్తుంది. మామిడికాయలని ఇలా పీల్ చేసి పక్కన పెట్టి ఉంచాలి. మామిడికాయలని ఇట్లా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకున్న తర్వాత తురిమే దాంతో మామిడికాయలు తురుముకోవాలి. మామిడికాయలన్నీ తురిమేసుకున్నామండి. ఇవి సరిగ్గా టెంక కూడా పట్టలేదండి ఇంకా. అయినా మామిడికాయ పచ్చడి మీద ఇష్టం కొద్దీ లేతకాయలే ఇలా మామిడికాయ తురుము పచ్చడిగా కలుపుకోవటం అవుతుంది. మనం దీన్ని కొలుచుకుందామండి తురుముని. నాకు 5 చిన్నకాయలు తీసుకున్నాను కదా, 2 కప్పులు అయిందండి. ఇది కాస్త ఉంది. ఏ కప్పుతో అయితే తీసుకున్నాం ఆ కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఇంకొంచెం పట్టుద్ది. తర్వాత మనం పచ్చడంతా కలుపుకున్న తర్వాత అప్పుడు వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ బాగా కాగనివ్వాలి. నూనె కాగిందండి. దీనిలో 7-8 ఎండుమిరపకాయలు తుంపి వేస్తున్నాను. అదే ఒక 15 వరకు వెల్లుల్లి గబ్బాలు చెతకొట్టి వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఫ్లేమ్ మనం సిమ్లోనే ఉంచాలండి, లేకపోతే మాడిపోతుంది. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా కడిగి వేస్తున్నానండి. నిలవ ఉండే పచ్చళ్ళు అయితే వేసుకోని అవసరం లేదు. ఇది మనం లేతకాయలే పెడుతున్నాం కదా, త్వరగానే అయిపోతుంది. అందుకు కరివేపాకు కూడా వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఇంకా కప్పు కంటే ఎక్కువ వేస్తున్నానండి. మనకి మామిడి తురుము 2 కప్పుల కంటే ఇంకొంచెం ఉంది కదా, కప్పుకి ఒక పావు కప్పు అయితే సరిపోతుంది. నేను అరకప్పు కంటే ఎక్కువ వేస్తున్నాను. సాల్ట్ ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువగానే వేస్తున్నానండి. చాలా చూసి వేసుకోవచ్చు. దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. 2 స్పూన్లు మెంతులు, 3 స్పూన్లు ఆవాలు వేయించి పొడి చేశానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఈ పౌడర్ కూడా దీనిలో వేస్తున్నాను. అంతటిని బాగా కలుపుకుందామండి. కాచిన నూనె ఎప్పుడైనా సరే బాగా చల్లారిన తర్వాతే కలపాలండి పచ్చడిలో, లేకపోతే పచ్చడి పాడవుతుంది. పచ్చడి తాలింపుకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె అయితే బాగుంటుందండి. మొత్తం అంతా బాగా కలపాలి. నేను కారం కూడా ఇంకా పట్టించలేదండి, ఇంట్లో ఉన్న కారాన్ని కలిపేశాను. నూనె అంతా ఆరిపోయిందండి. మనం ఈ పచ్చడిలో కలిపేసుకుందాము. తాలింపు నూనె మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతుంటే మంచి పచ్చడి వాసన వస్తుందండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలండి. ఇది కాయలు పుల్లగా ఉన్న దాన్ని బట్టి చూసుకుని ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పచ్చడిలో ఊరి చాలా బాగుంటాయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే ఆ మామిడికాయ పచ్చడి టేస్టే వేరండి. ఈ కంటెంట్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.